నేచర్ మంత్ర బీపీ షుగర్ థైరాయిడ్ రివర్సల్ నేచర్ సాధ్యం అమ్మా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సమాజంలో ఉన్న పొల్యూషన్కి కైతే ఏంటి ప్రతి ఆహారం కూడా అన్ని రసాయనాలు వేసి పండించిన ఆహారము రకరకాలుగా అమ్మ ఎన్నో సమస్యలు వీటన్నిటి వల్ల జుట్టు అనేది తెలిసి తెలియక మనం వాడే షాంపూలు కావచ్చు ఏదైనా అమ్మ రీజన్ పెరగటము తక్కువే ఉన్న జుట్టన్నా కాపాడుకుందామా అంటే అది కూడా కష్టమైపోయిందమ్మా ఊడిపోవటము చిన్న ఏజ్లోనే తెల్ల జుట్టు రావడము ఇలాంటి సమస్యలు చాలా చూస్తున్నామమ్మా అసలు నిజంగా మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళ జుట్టు చూస్తేనే ఒక రకంగా చూడ్డానికి హెల్దీగా కొంచెం బెటర్ గా ఉన్నట్టు అనిపిస్తోందమ్మా ఎలా తెలబడింది మన జుట్టు అది ఏజ్ అని తరబడి వచ్చేది వేరు కదమ్మా ఇప్పుడు మా లాంటి వాళ్ళకి ఇంత చిన్న ఏజ్ లో ఇంకా చిన్న చిన్న పిల్లల్లోనే తెల్ల జుట్టు చూస్తున్నాం అమ్మా నిజంగా జుట్టు ఒత్తుగా పెరగాలన్నా నల్లగా ఉండి తొందరగా తెల్ల జుట్టు రాకుండా ఉండాలన్నా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చమ్మా అమ్మా ఆ జుట్టు నల్లగా ఉండడానికి మెలనినో ఏదో ఉంటారు అది పిగ్మెంట్ కారణం అది దాని ప్రొడక్షన్ శరీరంలో కలిగేటటువంటి ఆహారం మనం తీసుకోకపోవడం వల్ల ఆ జుట్టు తెల్లబడుతూ ఉంటుంది జుట్టు ఎదగాలంటే కూడా మంచి పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోవాలమ్మా కరెక్ట్ అమ్మా అది ప్రధానం అది పక్కన పెట్టడం వల్ల మనకి తేడా వస్తుంది అంతే జుట్టును చూసి మనిషి ఆరోగ్యం కూడా చెప్పొచ్చట ఇక వెంట్రుకను బట్టి కూడా చెప్తారు హెల్దీ జుట్టు ఏదైతే ఉందో వెంట్రుక ఏదైతే ఉందో అది ఆరోగ్యాన్ని సూచిస్తుంది ఓకే మరి అటువంటిది లేకుండా పోవడానికి కారణం ఏమిటంటే నిజానికి ఆరోగ్యం మాట నుంచి అందానికి కూడా జుట్టే కారణం జుట్టు జుట్టు కట్టు బొట్టు మూడుట మనిషి యొక్క అందాన్ని చూపించేది అందులో ప్రధానంగా పెట్టని నగలాంటిది జుట్టు నగలైతే అవును బట్టలైనా వేరేవి తగినవి కట్టుకోవాలి జుట్టు మాత్రం సహజంగానే ఉంటుంది అది ఆ ఆ సహజమైన అలంకారమే లేకపోయాక ఎంత బాధ అనిపిస్తుంది మనం లేనిది తెచ్చిపెట్టినా ఏదో ఒకటి ఆర్టిఫిషియల్ కానీ మిగిలిన మనకి కట్టుకున్న బట్టలు కావచ్చు నగలు కానీ తెచ్చిపెట్టినవి జుట్టు తెచ్చిపెట్టక్కర్లేదు కదా సహజంగా ఉంది దాన్ని పాడు చేసుకోకుండా ఉండగలిగితే చాలమ్మ అయితే సహజంగానే కొంతమందికి ఒత్తుగా నల్లగా ఉంటుంది కొంతమందికి అంత ఒత్తుగా ఉండదు పలుసుగా ఉంటుంది వెంట్రుక కూడా సన్నగా ఉంటుంది కొంతమంది కొంతమంది వెంట్రుక చాలా ముద్దుగా ఉంటుంది కానీ ఎంత సన్నని వెంట్రుకుంటే అంత మంచిది సాముద్రిక శాస్త్రం ప్రకారం అంత సన్నగా ఉండి అంత ఒత్తుగా ఉండాలి అంత సన్న వెంట్రుకలతోనూ జుట్టు లావుగా రావాలి అలా ఉండాలి అంటే తినే ఆహారమును దానికి పోషణ రెండూ చక్కగా ఉండాలి ఈ రెండింటిలోనూ మనం ఈ కాలం సరిగ్గా చేయటం లేదు గనక మనకు ఆరోగ్యంగా లేదు ఎంతసేపు బలమైనటువంటి ఆహారం తీసుకోండి అంటే డబ్ల్యూహెచ్ఓ చెప్పినటువంటి లెక్కలు తీసుకుని ఎంతసేపు పాశ్చాత్య దేశాల వాళ్ళు చెప్పినటువంటి ఫుడ్ గురించి ఆలోచిస్తున్నాం కానీ మన దేశంలో మనకు ఉపయోగపడే ఆరో ఆహారం గురించి ఎవరు ఆలోచిస్తున్నారమ్మా అవునమ్మా ఎంతసేపు లెట్యూస్ తిన్నావా ఇంకోటి తిన్నావా అని అడుగుతున్నారు కానీ కొయ్య తోటకూర తింటావా అని అడిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు గోంగూర తిను అని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రెండు కొయ్య తోటకూర గనక తిన్న తోటకూరలో ఒకటి తోటకూర మామూలుగా ఉండేది ఒకటి కాక పెరుగు తోటకూర కాక కొయ్య తోటకూర ఉండవు కాడ ఎర్రగా ఉండి చిన్న ఆకులు ఉండి తోటకూర ఇంతంతెత్తి ఎత్తు కూడా పెరగచ్చు కానీ ఈ తోటకూర చిన్న దినాల మీద మన పుదీనా లాగా పెరుగుతూ ఉంటుంది చాలా బాగుంటుంది అది పూర్తిగా ఐరన్తో ఉంటుంది అది తినచ్చు కదా ఐరన్ ట్యాబ్లెట్లు వేసుకోవడం మనకు అభ్యంతరం లేదు కానీ అది తినం పూర్వకాలం మనకి తాజాగా ఇటువంటి ఆకుకూరలు తినేవాళ్ళు సరి పైగా ఏం తినేవాళ్ళు అన్నం పప్పు నెయ్యి ఏదో ఒక కూర ఆకుకూరలు తరచుగా ఆకూర కాకపోయినా మామూలు కూర ఏదో ఒక కూర ఇంత మజ్జిగో పెరుగు దీంట్లో కావాల్సిన పోషకాలు ఉన్నాయి కదా అన్నంలోనేమో కార్బోహైడ్రేట్ ఉంది పప్పులోనేమో ప్రోటీన్ ఉంది కూరల్లోనేమో లవణాలన్నీ ఉన్నాయి మనకు కావాల్సిన లవణాలన్నీ తర్వాత కొన్ని వీటిల్లోనే ఆకుకూరల్లో విటమిన్ ఏ విటమిన్ సి లాంటివన్నీ ఉన్నాయి నీకు లేనిదేమిటి పోషకాలతో నిండినటువంటి ఆహారమే కదా అందులోనూ ఆకుకూరల్లో కనుక అయినట్టయితే కాల్షియము తర్వాత ఐరను ఇంకా కొన్నిట్లో మెగ్నీషియము ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవి శరీరానికి కావలసినంత కనుక ఉంటేనే కదా మనకు జుట్టు పెరిగేది మంచి స్టైలిష్గా క్యారెట్ బీట్రూటు క్యాబేజ్ కాలీఫ్లవర్ టమాటా ఇంతకు మించి కూరలు ఎక్కడ కనపడుతున్నాయి మనకి ఎక్కడికన్నా వెళ్ళండి అవునమ్మా ఇవే కనపడుతున్నాయి కదా అవును మరి ఇవి తింటే ఇందులో నీకు ఖనిజ లవణాలు ఎక్కడున్నాయి అవి అవి చెడ్డ వంటల్లా వీటికి పరిమితం అయిపోతే వీటిక వీటి దగ్గర మనం ఆగిపోతే మిగిలినటువంటి ఐరన్ కాల్షియం లాంటివి ఎక్కడి నుంచి వస్తాయి అవును విటమిన్ ఏ రావచ్చు సి కూడా రావచ్చు మిగిలిన రావు కదా ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవాలి ఈ రోజుల్లో ఆరోగ్యకరమైన ఆహారం అనగానే ఖరీదైన ఆహారం గురించి ఆలోచిస్తున్నాం బరువైన ఆహారం గురించి ఆలోచిస్తున్నాం అంత బరువైంది తిన్న కొద్దీ జీర్ణకోశం మీద పని ఎక్కువబడి శక్తి అంతా అరిగించుకోవడానికి అయిపోయి నీరసపడుతున్నాం అందువల్ల తేలికగా అరిగేది పోషక విలువలు కలిగిన ఆహారం మొట్టమొదటిదమ్మా దీని నుంచి దూరం అయ్యాం మనం అసలు ఆరోగ్యంగా ఉంటే జుట్టు ఊడదు ఆరోగ్యం చెడిపోవడానికి సమయానికి ఆహారం తీసుకోకపోవడం సమయం కూడా ఇంపార్టెంట్ సమయంతో పాటుగా తీసుకునే ఆహారం జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం ఇది డైజెస్టివ్ సిస్టమ్ మీద ప్రభావం చూపి అన్ని రకాల ప్రభావం చూపిస్తుంది ఇవన్నీ లోపలికి తీసుకునేవైతే విటమిన్ ఇ ఉన్న పదార్థాలు కూడా తీసుకోవాలి అందుకే ఆల్మండ్స్ తినమంటున్నారు కొంచెం డబ్బు ఎక్కువ కదా ఖరీదు ఎక్కువ కదా అది మంచిది అనుకుంటాం మనం ఖరీదు అయిందైతే మంచిది అనే అభిప్రాయం ఉంటుంది కదా అలా సాగుతుంది సరే తీసుకుంటే తప్పైంది తీసుకోండి తీసుకోవచ్చు కానీ అందులో ఎంత ఆయిల్ తీసేసిన పిచ్చి ఆల్మండ్స్ వస్తున్నాయి కూడా చూసుకుని తీసుకోండి ఆల్మండ్ ఆయిల్ తీసేసినా కూడా వస్తాయి అట్లా కాకుండా సరే ఇదైతే ఇక బయట చేయవలసిన పోషణ ఏదైతే ఉందో దాంట్లో ప్రధానమైనది మనం మానేసాం అందువల్ల జుట్టు తెల్లబడుతోంది ఏంటమ్మా ప్రధానమైన పోషణ ఏమిటంటే తలకి నూనె రాసుకోవడం ఎంతమంది చేస్తున్నారు చాలా తక్కువగా ఎప్పుడు నెలకు ఒకసారి అది భయంకరమైనటువంటి దోషంలాగా కనపడుతుంది మనకి అనేక రకాలుగా మనకి నూనె రాస్తే అనేవాళ్ళు కొంతమంది నూనె రాస్తే స్టైల్గా ఉండదు జుట్టు ఇలా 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 ఎగురుతూ ఉండాలి మన మనసులో ఉండే విచ్చలవిడితనానికి సంకేతం మన జుట్టు ఎగరేయడం అంటే దేనికి అదుపులో ఉండం మేము మమ్మల్ని కట్టుబడి అలా కట్టి పెట్టగలిగిన వాళ్ళు ఎవరూ లేరు మా ఇష్టం అని చెప్పడానికి సంకేతం మరి సినిమాలో వాటిలో చూపిస్తారు చూడండి వాటి నుంచి ఎవరి మాట వినను అనగానే జుట్టు ముడి విప్పిలా ఎగరసేస్తుంది అంటే అక్కడ కనపడుతుంది స్వాతంత్రం ఇలా ఎగరేస్తే నూనె రాచిన జుట్టాలు ఎలా ఉంటుందో ఉండదు కనుక అది కాదు పైగా సినిమాల్లో చూపించి నవలల్లో రాసి వీటన్నిటిని చిత్రాల్లో వేసి పైగా కొన్ని రకాల బొమ్మలు చూసి రవివర్మ బొమ్మలు అవి జుట్టు విరబోసుకోవడం ఫ్యాషన్ అనుకున్నాం ఈ నూనె రాయకపోవడం విరబోసుకోవడం ఈ రెండు పొడవాటి జుట్టు రాకపోవడానికి జుట్టు తెల్లబడడానికి కారణం ఈ మధ్య డాక్టర్లు కూడా కొంతమంది చెప్తున్నారు కదమ్మా డైలీ నూనె పెట్టి అలా వదిలేయకూడదు ఎక్కువగా అంటే పెట్టి హెడ్ బాత్ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ పెట్టి వెంటనే తలస్నానం అలా అంతే లేకపోతే ఆ డాక్టర్ దగ్గరికి నేను వెళ్ళను కదా ఒక ఆర్టికల్ రాశారమ్మా గొల్లపూడి మారుతీరావు గారు ఆయనకి చుండ్రు వచ్చింది ఒకసారి నేను మరి స్క్రీన్ మీద కనపడతాను చుండ్రు వస్తే నాకు ఎట్లా అని ఒక స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారట వెడితే ఆయన ఈయన సెలబ్రిటీ కదా అందువల్ల మీరు నాకు ఫీజు కట్ వచ్చారు కనుక నేను ఏదన్నా మందు రాయాలి కాని అండి దీనికి మందక్కర్లేదండి అన్నట్ట అదేమిటండి అంటే ఇంటికి వెళ్ళి మీరు తలకి నువ్వుల నూనె రాచుకుని కాసేపు ఎండలో కూర్చుని ఆ తర్వాత మీరు ఆ నువ్వుల నూనె వదిలించేసుకోండి ఇలా మీరు చేసినట్టయితే నాలుగైదు సార్లు చేశాక మీకు రమ్మన్న ఎన్నిసార్లు చెప్పాడు ఆయన చుండ్రు రాదు అని చెప్పాడు ఆయన రాశారు ఆయన గొల్లపూడి మారుతీరావు గారు ఆయన ఒక ఇది కాలం రాస్తూ ఉంటారే దాంట్లో రాసినటువంటి మాట ఆయన ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి డెర్మటాలజిస్ట్ ఇది రాసినటువంటి ప్రిస్క్రిప్షన్ రాసిన ఆయన ఇంటికి వచ్చి ఆ మాట చెప్తే వాళ్ళ నాయనమ్మ తిట్టిందిట నేను చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను బుద్ధి లేదుట్రా అంతే కదా అంతే అంచేత వారానికి ఒక్కసారన్నా నువ్వులు నూనె బాగా తలకి పట్టించి కొంచెం సేపు నాని అప్పుడు తలంటి పోసుకోండి అది ఆ నూనె పోసుకోమన్నది నువ్వుల నూనె అట్లా చేయడానికి ఎందుకంటే నిత్యం నువ్వుల నూనె రాచుకున్నట్టు అయితే మనకి బాగుండదు జిడ్డుగా అనిపిస్తుంది అదంతా అవసరం కూడా లేదు ఇక మామూలుగా ప్రతిరోజు హాయిగా కొబ్బరి నూనె రాచుకోండి కొబ్బరి నూనె ఏమి అంత బరువుగా ఉండదు తేలిగ్గా ఉంటుంది రాచుకున్నంత మాత్రాన మనకి ఇబ్బంది కలిగించేది ఏం కాదు కనుక నూనె నూనె రాచుకుంటే జరిగేది ఏమిటో చెప్తా నూనె రాచుకుని మనం ఎండలోకి వెళ్ళినట్టయితే ఆ నూనె వెంట్రుక మీద ఉన్నటువంటి నూనె సూర్యుడి నుంచి వచ్చేటటువంటి అల్ట్రావైలెట్ కిరణాలని రిఫ్లెక్ట్ చేస్తుంది లోపలికి రాదు రానియదు అందువల్ల జుట్టు తెల్లబడదు దానిపైన ఉన్నటువంటి మెలనిన్ పొరను అది పాడు చేయదు నలుపు రంగుని అందువల్ల తొందరగా నల్లబడదని పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇది మనకు నచ్చదు గనక ప్రత్యామ్నాయాలకు పెడుతూ ఉన్నాం కనుక మీరు ఇలా ఫోన్ తీసి యూట్యూబ్ గనక ఏ ఏది ఏది కావాలని మీరు యూట్యూబ్ కోసం సెర్చ్ చేద్దామని నొక్కినా వెంటనే వచ్చేది నల్లని జుట్టు పది నిమిషాల్లో మీ జుట్టు నల్లబడేది అనేవే కొన్ని వందలు వస్తున్నాయి అవునమ్మా కదా తర్వాత ఇంకొకటి ఏమిటంటే తలకి నూనె పెట్టుకోవడం వల్ల మెదడుకు చలవతనం ఉంటుంది మెదడు మనం ఎక్కువ మనసుతో పనిచేసేవాళ్ళు తలకి నూనె పెట్టుకోవాలి లేకపోయినట్టయితే మెదడు యాక్టివిటీ ఎక్కువయ్యి వేడి వచ్చి ఆ వేడి ఇక్కడి నుంచి బయటకు వచ్చే జుట్టు తెల్లబడిపోతూ ఉంటుంది అందుకే పరీక్షలు అది అయినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు మా పూర్వం బాగా చదువుకుంటే పరీక్షలు అయిపోయినాయన మెదడు బుర్ర వేడి ఎక్కినట్టుందని చెప్పి ఆమోదం పెట్టేవాళ్ళం ఇలా పెడుతుంటే అలా ఇదైపోతుంది అందులో ఏముండకుండా ఆవిరైపోతుంది ఇంకిపోతుంది పరీక్షల్లో ఇప్పటికైనా సరే వారానికి ఒకసారి గాని తలక ఆముదం పెట్టుకోగలిగినట్టయితే జుట్టు ఎట్లా పెరుగుతుందో వాళ్ళ మీకే తెలుస్తుంది అంటే నల్లబడుతుందని నేను చెప్పలేను ఎందుకంటే నల్లబడ్డం అనేది మనం చాలా వాటికి రకరకాల పనులు చేస్తున్నాము వయసు కూడా ఒక ప్రభావం ఉంటుంది కనుక ఆముదం పెట్టుకుని చూడండి మంచి ఆముదం డెఫినెట్లీ జుట్టు పెరగడంలో తేడా ఉంటుంది కాకపోతే ఆముదం పెట్టుకుంటే కొంచెం అతుక్కుపోయినట్టు అనిపిస్తుంది మరి అవ్వ కావాలి బొబ్బ కావాలి అంటే ఎట్లాగండి అవునమ్మా అందువల్ల మీకు రేపే కార్యక్రమం లేదు అనుకున్న రోజున ఇంట్లోంచి కదలక్కర్లేదు అనుకున్న రోజున ఇవాళ మధ్యాహ్నమో రాత్రి కనీసం ఒక ఇరవై నాలుగు గంటలు నాంతే చాలా బాగుంటుంది ఆ ఆముదం పెట్టుకుని ఆ తరువాత అప్పటికి లోపలికి పెడుతుంది మెదడుని చల్లబరుస్తుంది అమ్మా జుట్టు తెల్లబడడానికి ఊడడానికి ఉన్న కారణాల్లో ఒకటి ఏమిటంటే మానసికమైనటువంటి ఎక్సర్సైజ్ ఎక్కువ ఆలోచించినా బాధపడినా దుఃఖపడినా ఏడిచినా రోగం వచ్చినా జుట్టు ఊడిపోతుంది అవునమ్మా ఎందుకంటే మెదడ్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది గనక అది చల్లబరచడానికి పనికొచ్చేటటువంటిది ఆముదము నువ్వుల నూనె రెండు నువ్వులు నూనెకున్న లక్షణం ఏమిటంటే లోపల దాకా ఎముక లోపల నుంచి కూడా లోపలికి వెళ్ళగలదు ఫాలికిల్ దాకా వెళ్ళగలదు హెయిర్ రూట్ దాకా వెళ్ళగలదు కుదుళ్ళు అంటారు కుదుళ్ళ దాకా వెళ్ళగలదు కనుక అలా వెళ్ళి జుట్టు బాగుంటుంది ఇది చేయడం ఇబ్బందికరంగా అనిపిస్తోంది కనుక కొన్ని కావాలంటే కొన్ని చేయాల్సిందే పెరగాలంటే వారానికి ఒకసారి ఆమదం పెట్టుకుని చూడండి మంచి ఆమదం ఓకే తలంతా కాకపోయినా కలిసి మాడు పట్టుని పెట్టుకుని చూడండి చల్లగా ఇలా పెట్టుకుంటేనే ఇలా కళ్ళు చల్లగా అనిపిస్తాయి మనకి అది మరి అంత చల్లదనం కలిగిస్తూ మనం ఇంత పని చేస్తూ ఎండల్లో తిరుగుతూ ఇంత టెన్షన్స్ పడుతున్నప్పుడు జుట్టు ఊడకుండాను తెల్లబడకుండాను ఉండమంటే ఎట్లాగమ్మా దానికి కొద్దిగా బలం ఇవ్వాలి కదా మనం దాన్ని వాడుకుంటున్నప్పుడు దాన్ని రిప్లినిష్ చేయాలి కదా అలా చేస్తే ఇలా మా అమ్మా చాలా మంది ఈ మధ్యకాలంలో జుట్టు పెరగడం కోసం అని చెప్పి రకరకాల ఆయిల్స్ తయారు చేస్తున్నారు కదమ్మా నిజంగా అలా తయారు చేసి పెట్టుకున్న ఆయిల్స్ వల్ల ఫలితం ఉంటుందంటారా మరి ఎలా తయారు చేసారో తెలియదు కదమ్మా కానీ కొన్ని జుట్టుని పెంచగలిగిన లక్షణాలు ఉన్నవి కొన్ని ఉన్నాయి ఉదాహరణకి పొన్నుగంట ఆకు గుంటకలగరాకు తర్వాత గడ్డి చామంతి అంటారు ఇక్కడ పలకాకు అంటారు అది చామంతి పూల చామంతి బంతి పూలలాగా చిన్న చిన్న ఉంటాయి అది తర్వాత సరస్వతి ఆకు తర్వాత ఉసిరిగా ఇవన్నీ జుట్టు పెరగడానికి సహకరిస్తాయి అంటే సిరిగా నలుపు రావడంతో పాటుగా చేసేది ఏమిటంటే విటమిన్ సి ఎక్స్టర్నల్గా కూడా విటమిన్ సి ఇస్తున్నాం ఇవన్నీ కూడా జుట్టుకి సహకరించేటటువంటివి మరి వీటిని ఎంత వేస్తారో ఏ పాళ్ళల్లో వేస్తారో చేసేవాళ్ళు మనకి తెలియదు కదా మందార పూలు ఇవన్నీ కూడా జుట్టుకి సహకరిస్తాయి అందువల్ల జుట్టు ఎదుగుదలకి వాటికి ఎదుగుదల అన్నదానికన్నా ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తాయి ఎంత ఉండని పేల్గా కాకుండా చక్కగా ఉన్న జుట్టు కొంచెం ఉన్నా బానే ఉంటుంది అవునమ్మా అలా ఉండడానికి చాలా మంది ఆయిల్ పెట్టుకునే ముందు కొంచెం గోరువెచ్చ చేసి పెట్టుకుంటూ ఉంటారమ్మా అలా పెట్టుకోవచ్చు అంటారా తప్పింది గోరువెచ్చగానే ఉండాలి తొందరగా కుదుళ్ళల్లోకి వెడుతుందని అర్జెంట్గా కడిగేసుకోవచ్చు లేకపోతే కూడా ఏం చేస్తారు మీకు ఈ పార్లర్లకు ఎడితే నూనె పెట్టేసిన తర్వాత ఒక తడిపిన వేంట తడిపినటువంటి టర్కిష్ టవల్ చుడతారు టలకు చూడతారు లోపల మనం మనమంతా చేయలేకపోయినా హాయిగా గోరువెచ్చగా చేసేనా పెట్టుకోవచ్చు లేదా ఒక టవల్ చుట్టేసుకోవచ్చు ఎందుకంటే లోపలికి ఇంకా అరుచుగా రాసుకునే వాళ్ళకే సమస్య లేదమ్మా లేదు అమ్మ ఈ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత మనం నార్మల్గా శీకాకాయ కుంకుడుకాయలు ఇవి వాడాలంటారు కానీ ఇవన్నీ వాడటం అంటే ఈ జనరేషన్ వాళ్ళకి హెయిర్ రఫ్ గా అనిపిస్తుంది అంత సిల్కీగా ఉండదు ఇలాంటి ఇబ్బందులు అన్ని ఉంటాయని చెప్తుంటారు కదమ్మా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అన్ని తీసుకున్నాం షాంపూ వాడచ్చు అంటారా పర్వాలేదా సూట్ అయితే వాడచ్చు ఒకసారి ట్రెస్ట్ చేసుకుని చూడండి హెయిర్ స్మూత్ గా ఉండాలి అంటే ఒక మందారాకులు నాలుగు తీసుకుని మెత్తగా కనుక చేస్తే అసలు జుగురు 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 వస్తుంది స్నానం అంతా అయిన తర్వాత తల రుద్దుకోవడం అయిపోయిన తర్వాత ఈ దీనిని ముందైనా సరే ఈ మందారాకులు జుగురు జుగురు ఉంటుందమ్మా అసలు షాంపూ లాగా అనిపిస్తుంది అది కానీ తలకి పెట్టేసుకున్నట్టయితే పెట్టుకుని స్నానం చేయాలి పెట్టుకుని ఉంచరు చేస్తే మీరు వద్దన్న మెత్త పట్టుకుచ్చులా ఉండి మీరు ఇలా క్లిప్పు పెట్టుకోవడానికి ఇట్లా తీస్తే కూడా జుట్టు జారిపోతుంది అంత స్మూత్ గా జారిపోయేటట్టు ఉంటుంది అంటే న్యాచురల్ కండిషనర్ ఇంకా అలోవెరా అంటారు అంటారు ఇది అంటారు గానీ ఇది పల్లెటూళ్ళల్లో అందరూ వాడి సక్సెస్ అయినది అది నేను చెప్పింది మందారాకు మందారాకు ఇప్పుడు ఈ కుంకుడుకాయ తల తలస్నానం చేయాలనుకునే వాళ్ళు ఆ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుందమ్మా మేమైతే చిన్నప్పుడు కుంకుడుకాయలు కొట్టి అందులో గింజలు తీసి వీటిని మళ్ళీ తొందరగా అవ్వాలంటే వీటిని మళ్ళీ బాగా దంచేవాళ్ళం చిన్న గుండ్రైతో లేదంటే కూడా నీళ్ళల్లో వేసి నానబెట్టేస్తే రసం వచ్చేస్తుంది అమ్మా ఆ రసంలోనే మేము అందాగరాకులు వేసేసేవాళ్ళం కలిపేయచ్చు కలిపే శ్రద్ధేసుకునేవాళ్ళం అంతే ఓకే చీకాయ అయితే ఉడకబెట్టాలి లేకపోతే పొడుం పట్టించుకోవాలి చీక కుంకుడుకాయ అయితే కాయలనైనా ఒక్కసారి ఇలా చితగొట్టి నానబెట్టేస్తే అయిపోతుంది అమ్మా ఓకే అప్లై నీళ్ళలో కలపాల్సిందేనమ్మా ఉడకబెడతారు కూడా కొంతమంది కుంకుడుకాయ కూడా తేలిగ్గా అవ్వాలి అంటే పని తొందరగా అవుతుందంటే ఒక్కసారి స్టవ్ మీద పెడతారు ఈ రోజుల్లో స్టవ్ ఈజీగా అందుబాటులో ఉంది కదా పూర్వం అయితే పొయ్యిలు వెలిగించాలి కష్టంగా ఉండేది కనుక అది కష్టం గాని త్వరగా మా షాంపూ కన్నా హాయిగా వచ్చేస్తుంది రసం కాకపోతే చేత్తో ఇట్లా పిసగాలి రసం తీసుకోవాలి చిన్నపిల్లలకు పోసేటప్పుడు అయితే మేము టీ లో ఆ రసాన్ని వడగట్టి వాళ్ళకి పిప్పి తగలకుండా చేసేవాళ్ళం చిన్నతనం తలుచుకుంటే చెయ్యొచ్చు అమ్మా అవి పాతకాల పద్ధతిలోని మనసులో ఒక అభిప్రాయం ఏర్పడిపోయి వాటి మీద నెగిటివ్ ఫీలింగ్ ఉండడంతో వాటి దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం నిజమే చెప్తుంటే సింపుల్ గానే అనిపిస్తుంది అమ్మా కాకపోతే దానికంటూ కొంత సమయం కూడా కేటాయించాల్సి ఉంటుంది ఇదంతా చేయాలంటే ఎందుకు ఎంత పెద్ద సమయం అమ్మ ఎప్పుడప్పుడు అన్ని తెచ్చుకునేటప్పుడు కుంకుడుకాయలు తెస్తారు తలకి నూనె పెట్టుకునేటప్పుడు నానబెడతారు వాడుకుంటారు సిజర్స్ పట్టుకెళ్ళి ప్యాకెట్ కట్ చేసుకునే లోపల కట్ చేసుకుతారు పోసుకుంటారు ఏముదానికి ఇంకా ఫాస్ట్గా కూడా వదులుతుంది నూనె చాలా తేలికగా జిడ్డు వదులుతుంది అలా రోజు తలస్నానం చేసే వాళ్ళు కూడా రోజు పెట్టుకోవచ్చు అమ్మా పర్వాలేదా అవసరం లేదు అవసరం లేదు అవి ఉన్న కాస్త నేచురల్ ఆయిల్ కూడా పోతుంది జుట్టుకి మనకి లోపల నుంచి రూట్ లో నుంచి కొంత ఆయిల్ వస్తుంది అవునమ్మా అది కూడా పోతుంది రోజు ఈ పని చేస్తే ఓకే సంతోషం అమ్మా నమస్తే నమస్తే and don't forget to subscribe to i and for more videos please subscribe to i please subscribe to i please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోట్ జరిగింతలేదు మీరు అయితే గంట గుర్తుపట్టారు ఫార్ మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్క్రబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్